హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఇప్పుడు ఐదు అవుతుందండి. రోజు ఐదుకి లేస్తాను కాబట్టి కరెక్ట్ ఐదు అయ్యేసరికి మెలకు వస్తుంది. ఇక్కడ ఈ ఊర్లోకి వచ్చినాక అసలు నిద్రే పట్టడం లేదబ్బా. మా ఊర్లో అయితే ఏముంది, బాగా బయట మంచాలు వేసుకొని గాలాడుతూ ఉంటే అసలు అంత బాగా నిద్ర వచ్చేది. ఇక్కడ ఇంట్లోనే కాబట్టి అసలు వెచ్చగా ఉంది. ఎప్పుడు తెల్లారిద్దా ఎప్పుడు తెల్లారిద్దా అనుకుంటూనే ఉన్నాను. నిద్ర కళ్ళల్లో అట్లా వస్తుంది కానీ గాలి రావట్లేదు, వెచ్చగా ఉంది. ఫ్యాన్ పెట్టినా కూడా రావట్లేదు. దోమలు మాత్రం మామూలుగా లేవబ్బో. ఇక్కడ మా పిన్ని చెట్లు వేసింది కదా ఎక్కువ, దోమలు బాగున్నాయి. మా వాళ్ళు అట్లా నిద్రపోతున్నారు. నాకు మాత్రం ఊరికి వెళ్తేనబ్బా ప్రశాంతంగా నిద్రపోయేది. టీ పెడుతున్నానండి ఇక్కడ ఉదయాన్నే. ఈ మధ్య టీ లేకపోతే తల పని చేయటంలా. మా బాబాయ్ తాగుతారు, మా పిన్ని వాళ్ళు అయితే తాగరు. నాకు మా చిన్న పిన్నికి మా బాబాయ్కి అయితే టీ పెడుతున్నాను. చూస్తూ ఉండండి. ఇక్కడైతే ఫస్ట్ అయితే సామాన్ కడిగేస్తున్నానండి ఉదయాన్నే. డస్ట్ అంతా దుడిపేసరికి అసలు జలుబు కూడా భలే లేసింది అబ్బా. నాకు డస్ట్ ఎలర్జీ ఉంది కొంచెం. డస్ట్ అలా ముట్టుకోగానే డస్ట్ ఎదిలిచ్చిందంటే దెబ్బకు జలుబు వస్తుంది. ఉదయాన్నే సామాన్ అయితే మా పిల్లల లోపల డస్ట్ అంతా చేస్తూ క్లీన్ చేస్తూ ఉన్నారండి. న్యూస్ పేపర్లు వేసి గుళ్ళల్లో క్లీన్ చేసి నేనైతే ఇక్కడ బయట కూర్చొని సామాన్ తోముతున్నానండి. ఈ మధ్య ఉగాదికి మా పిన్ని డీప్ క్లీన్ చేయలేదంట. పిల్లలు ఇద్దరు ఉన్నారు కదండి, ట్విన్స్. మా వాళ్ళు మామూలుగా మా కోడలు మా పెద్దది అన్న బోగచ్చిది, చిన్నదన్న చెప్తే సైలెంట్గా ఉంటుంది కానీ పెద్దది బోకచ్చేదండి, అందుకనే చేయలేదు. ఇప్పుడు మేము అందరం ఉన్నాం కాబట్టి ఆ పై సంసైడ్ పెద్దది ఉందండి, అది లోపలికి ఉంది, అది మా అందరికీ అందదు. మా చిన్న కోడల్ని కీసు ఉంటే మా కీసుని ఎక్కించాము, మా కీసు అన్నీ అందించింది. అన్నీ అయితే క్లీన్ చేసామండి. ఫస్ట్ అయితే ఒక స్ట్రాంగ్ టీ తాగేసి పని అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు అయితే నాలుగుకే లేసాను. నాలుగుకే లేసి బయట కూర్చున్నానండి. ఎప్పుడు తెల్లారిద్దా ఎప్పుడు తెల్లారిద్దా అని టైం చూసుకుంటూనే ఉన్నాడు కానీ తెల్లారనే తెల్లారలేదు. నాకు అందుకే ఇక్కడికన్నా వస్తే అసలు నిద్రే రాదండి. మా వాళ్ళు మాత్రం అస్సలు రిస్క్ లేదండి, శుభ్రంగా ఆడుకుంటారు. మా కోడలు ఇద్దరు, మా పిల్లలు ఇద్దరు, మా పెద్ద కోడలు ఇద్దరు అందరు కలిసి అయితే బొమ్మలతో బాగా ఆటలాడుకున్నారు. వాళ్ళే చూసుకుంటా ఉన్నారు. సామాన్ అంతా అయితే మా కోడలు తెచ్చి పెడుతున్నారు, నేను దోముతా ఉన్నాను. అదిగో మా పిన్ని అయితే ఇక్కడ గూళ్ళంతా తీసేసిందండి. పాత న్యూస్ పేపర్లను తీసేసి కొత్త అయితే వేసిందండి. చూడండి కిచెన్ ఎంత మెస్సి మెస్సీగా ఉందో. అట్లా ఉంటుంది అబ్బా. ఇద్దరు పిల్లలు ఉంటే ట్విన్స్ ఉంటే ఎలానే ఉంటుంది. ఇక్కడైతే ఫస్ట్ ప్లాస్టిక్ సామాన్ అంతా అయితే క్లీన్ చేశాను. అన్నీ ఈ దినాలకు వచ్చినాయి, ఈ డబ్బాలు ఫంక్షన్లకు వచ్చినాయి అన్నీ అయ్యానబ్బా. మా పిన్నికి సామాన్ కూడా చాలా ఉన్నదండి. ఇన్ని సామాన్ ఎందుకు చెప్పండి, మనం తినటానికి నాలుగు పళ్ళాలు, నాలుగు గ్లాసులు, నాలుగు చెంబులు అవి ఉంటే చాలబ్బా. ఇవన్నీ సోకులకే కానీ క్లీన్ చేసేటప్పుడు అద్దరిపోతుంది. ఇగో సంసైడ్ మీ సామాన్లు ఇవన్నీ డ్రమ్ములు అవి బస్తాలు అవి ఇవన్నీ.
సామాన్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా మా కోడలు ఇద్దరు ఉన్నారు కదా, రేపు ఇవాళ వాళ్ళకి సరికొన్ని అయితే ఇస్తుంది మా పిన్ని <laughs> దాచిపెట్టి. ఇక్కడైతే ఇంక శుభ్రంగా కడిగేసి కాసేపు అయితే తుడిచేసి ఆరనిచ్చామండి బయట ఎండలో. తేమంతా పోయిందంటే చిలుమట్టకుండా ఉంటాయి.
సామాన్ అంతా అయితే కడిగేసామండి, తుడిసేసాం కూడా, అన్నీ సర్దేసాం కూడా. ఇప్పుడే ఇడ్లీ తిన్నామండి. ఎందో తిన్నా కూడా కళ్ళు తిరుగుతా నిద్రేమో వస్తుంది. మా వాళ్ళు ఆడ నిద్రపోతారు, పిల్లలు గుంపున్నారు, కోడళ్ళు మా వాళ్ళు అందరూ నిద్ర అట్లా వస్తూ ఉంది. పూలకు బొట్లు ఎన్ని పెట్టుకున్నా అంతే కదా, కలర్స్ పోతా ఉన్నాయి. ఇదిగో మా వాడైతే ఆటలు ఆడుతూ ఉన్నాడండి. చిన్నోడా చిన్నోడా ఏం చేస్తాను? హాయ్ చెప్పు. హాయ్.
మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇన్ని పనులు చేయలేదండి. మా పుట్టింట్లో కూడా ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే చేస్తున్నాను. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు చేయకుండా మా ఇంట్లో చేయలేదు కదా నేను ఎందుకు చేయాలి అనేసి ఉండకుండా ఎలా చేసుకుంటాను అలానే చేసుకుంటానండి. అన్నీ నీట్గా చేస్తాను. మా అత్తారింట్లో లాగానే ఇక్కడ కూడా అయితే చేస్తానండి మా పిన్ని వాళ్ళ ఇంట్లో. ఇక్కడైతే మిషన్ మా పిన్ని వాళ్ళు తొక్కడం ఎలాగో నేర్పించారండి. అట్ట చేసి ఇట్ట చేసి అట్ట చేసి ఇట్ట చేసి తొక్కడం అయితే నేర్చుకున్నాను. అది కుట్టు అయితే రావట్లేదండి, వెనక్కి కుడుతున్నాను, ముందుకు కుట్టడం రావటం లేదు. మా అమ్మ చిన్నప్పుడు ఎన్నిసార్లు చెప్పిందండి, ఎయిత్ క్లాస్లో, నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్లో ఆరో ఇట్లా మా పిన్ని వాళ్ళందరూ మిషన్ కుట్టేవాళ్ళేనండి. అప్పుడు ఎన్నిసార్లు చెప్పిందో, ఎండల కాలం నేర్చుకోమ్మా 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 అని చెప్పింది. కానీ నాకు అప్పుడు అర్థం కాలే, ఇప్పుడు అర్థమవుతుంది. చినిపోయిన ఎక్కువ ఏమన్నా మిషన్ దగ్గర తీసుకోవాలంటే నాకేం మొహమాటం, చినిగిపోయినా తీసుకోపోవటానికి, పిల్లలు ఏమన్నా ఉంటాయి కదా అవి తీసుకోపోవడానికి చాలా మొహమాటం అండి. అదే మిషన్ ఉందనుకో మన ఇంట్లో మనమే కుట్టుకోవచ్చు, ఎంతో కొంత సేవ్ చేసుకోవచ్చు కదా. ఇందా చూసి పచ్చి పసుపు కొమ్ములు అండి, దాంతో న్యాచురల్గా మా పిన్ని అయితే పసుపు తయారు చేస్తుంది.
మధ్యాహ్నం లంచ్ వచ్చేసి అయితే పులిహోర అలాగే ఆలు ముద్ద కర్రీ అయితే చేసామండి. మా పిన్ని పులిహోర చేసింది, చిన్న పిన్ని. నేనైతే ఆలు కర్రీ చేశాను. బొట్టు పిల్లలు ఉదయం నుంచి ఐదు ఆరు సార్లు పెట్టినానండి. చెమటకేమో ఊరికే జారిపోతా ఉన్నాయి, పెట్టుకోవాలి. మీరు కామెంట్లో బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఇప్పుడైతే వెళ్ళి పెట్టుకుంటాను. ఇక్కడ మిషన్ కుట్టడం మా చిన్న కోడలు నేర్చుకుంది కానండి, నేను నేర్చుకోలేకపోయాను. మా చిన్న పిన్ని కూడా మిషన్ దొక్కుతుంది, వీళ్ళకి కూడా అప్పుడప్పుడు నేర్పించిందండి తొక్కటం. మా సాయి కూడా కుట్టింది, నేనే నేర్చుకోలేకపోయా. నేర్చుకుంటాను కంపల్సరీ. మా వాళ్ళు ఆటలాడుతూ ఉన్నదంతా అట్ట గలీజ్ చేసి రోజు మా ప్రణతమ్మ శ్రీకు. ఎవరో మా ప్రణతమ్మ వాళ్ళ మరదలు డ్రెస్ వేసింది. ప్రణతి ఎవరిది నీ డ్రెస్సు? నువ్వు వేసుకున్న డ్రెస్ ఎవరిది చెప్పాలి. ఇదిగోండి పూలు అయితే ఇచ్చాయండి ఈరోజు. కోసుకొని అయితే హానికాయలు వేసుకొని పెట్టేసుకుంటాము. ఇవి ఒక కనకాంబరం, ఇవి ఒక కనకాంబరం, రెడ్డే బాగుంటాయి. ఇవి ఎల్లో కనకాంబరం, ఇవి అంతగా బాగుండవు. చాలా ఉన్నాయి, ఒక మూరైతే అవుతాయండి. ఇదిగోండి ఇక్కడ కూడా అయితే కొన్ని ఉన్నాయండి, ఈ చెట్టుకు కూడా అయితే కొన్ని ఉన్నాయి. ఓ చాలా అయితే అంటండి, నాలుగైదు మూరలు అయితే అంటే ఒకప్పుడు. ఇప్పుడు అంతా ఇంకా చెట్లు వాడు పడుతున్నాయి.
మల్లెపూలేమో ఆడ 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 ఒకటి ఉంది. కనకాంబరాల మధ్యలో ఆడొకటి ఆడొకటి పెడితే బాగా లుక్ వస్తుంది కదా. ఇదిగో ఇక్కడ కూడా ఉంది. మా కోడలకు జడలు లేవు కానీ లేకుంటే రోజుకు ముడ్డి కాడికి వేస్తారు మా కోడలు ఇద్దరు. మల్లె చెట్టు ఆడన్నా ఒకటి ఉందబ్బా, ఏడన్నా ఒకటి పెట్టినా బాగానే ఉంటుంది, ఎక్కువ కనకాంబరాలు కాబట్టి. చూస్తూ ఉండండి. పచ్చి దొండకాయ అండి, లేత దొండకాయ చెట్టు దగ్గర ఇప్పుడే ఉంది. నేననే మా పిన్ని కూర చేసింది, అక్కడక్కడ ఉన్నాయి. టేస్ట్ బాగున్నాయి, పచ్చి కదా లేతాయి. చిన్ని తింటావా చిన్ని దొండకాయ? చూడు, నచ్చలేదా? మా పిన్ని బ్లౌజ్ కుడతా ఉంది. తినాలి, మేము చిన్నప్పుడు బొదినేటోళ్ళం. ఇక్కడ పూలు అయితే అల్లుతా ఉన్నానండి. మొత్తం అయితే ఒక మూర వరకు వచ్చాయి, అల్లుతా ఉన్నా. ఒకప్పుడు పూలు అల్లటం కూడా రాదండి, చిన్నగా నేర్చుకున్నాను. నేర్చుకుంటే ఏ పనైనా ఈజీగా నే చేసుకోగలం కదా. చూస్తూ ఉండండి. ఏం బంగారి ఏంది? బయట ఉంటే చూడుపో, బయట ఉన్నాయి చూడుపో. మా వాళ్ళకి ఆడికి వచ్చిన బొమ్మలు బొమ్మలు బొమ్మలే బొమ్మలు. మా ప్రణతి ఉదయం నుంచి నిద్ర పోలేదండి. ఉదయం లేచిన నుంచి ఇప్పటి వరకు ఆడుతూనే ఉంది ఆటలు. ఇదిగోండి ఫ్రెండ్స్, పూలైతే అల్లేసాను. ఇక మొత్తం ఒక మూర దాకా వచ్చింది. మొత్తం అయితే వచ్చాయండి. అలా కొంచెం కట్ చేసుకొని పెట్టుకుంటాం. ఇక్కడైతే సాయంత్రం పిల్లలిద్దరికి స్నానాలు చేసి నేను కూడా ఫ్రెష్ అయితే అలాగ సరదాకైతే బయటకు వెళ్ళామండి. మా బాబు అయితే రైడ్కి. బయట మాత్రం ఐదున్నర వరకు ఎండ మామూలుగా లేదబ్బా, సెగ బాగుంది. ఆరు గంటలకైతే సెగ తగ్గిందండి, చల్లటి గాలి వస్తుంది. అలా సరదాగా అయితే కాసేపు బయటకు వెళ్ళాం పిల్లలిద్దరిని తీసుకొని.
కారపొడి.
మోడీ ఓయ్ మేడం, నాకేస్తావా? నాకు పెట్టవా? అత్తకు పెట్టవా? పెట్టు మరి. ఏ ప్లేట్ నాకు? నేను తెచ్చుకోవాలా పల్లెము? నువ్వు కదా తెచ్చేది? నువ్వు కాదా తెచ్చేది? నాకొద్దమ్మ కూలీలో, నాకు జలుబులేసింది, నేను మామూలు నీళ్ళు తాగుతా.
అక్క కంటే పెట్టి రాదు. వద్దులే, కింద పోతే గలాసులు ఉండి.
అవి నాకొద్దు, నేను మామూలు నీళ్ళు తాగుతా, నా జలుబులేసింది.
కారపొడి.
నీళ్ళా? దీంట్లో గ్లాసులో నీళ్ళు అంటే పోయమ్మా శ్రీహాన్కి. మామూలు నీళ్ళు పోయి, మామూలు తీసుకురాపో. కూలి వద్దులే, శ్రీహాన్ జలుబులేసింది.
కోడలు సర్వింగ్ చేస్తుంది అందరికి.
ఇక్కడ మా ప్రాంతం అయితే పాపం తినకుండానే పడుకుందండి. పగులంతా ఆడి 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 పొద్దున్న లేచిన నుంచి ఇందాక సాయంత్రం ఐదు వరకు కూడా ఆటలు ఆడుతూనే ఉందండి, తినకుండానే పడుకుంది. మేము కూడా అయితే కాసేపు అలా కూర్చున్నానండి. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.